దేవుని యొక్క లేఖన భాగములోనికి మనం వస్తే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన పరిచర్య విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన పరిచర్య విధానము చాలా గొప్పది. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఊరు ఊరా మరి ప్రయాణం చేస్తూ పరలోక సంబంధమైనటువంటి సువార్తను ప్రకటిస్తూ ఈ లోక రాజ్యము శాశ్వతమైనది కాదు, పరలోక రాజ్యము మరి ఉన్నతమైనది, శాశ్వతమైనదని బోధిస్తూ ప్రకటిస్తూ ప్రజల కొరకు మరి అనేక అద్భుతాలు స్వస్థతలు చేస్తూ అనేక మందిని ఆయన దేవునిలోనికి నడిపించినట్లు మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ లేఖన భాగములోనికి మనం వచ్చినట్లయితే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన ప్రయాణము చేస్తూ ఆయా ప్రదేశాలు తిరుగుతున్న సందర్భంలో నాయీను అనేటువంటి ఒక ఊరిలోనికి ఆయన వస్తున్నాడు. మరి ఆ ఊరిలోనికి ఎందుకు వస్తున్నాడయ్యా అనంటే క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించడానికి, అనేక మందిని రక్షించడానికి, పరలోక రాజ్య సంబంధమైన సువార్తను బోధించడానికి యేసుక్రీస్తు ప్రభు వస్తున్నాడు. అయితే ఈ నాయీనను ఊరిలోనికి వస్తే ఒక బాధాకరమైనటువంటి సంఘటన ఆ యొక్క గ్రామములో జరిగింది. ఏంటి జరిగిందయ్యా అని మనం ఆలోచించేస్తే ఆ గ్రామములో ఒక విధవరాలు ఉంది. ఆ విధవరాలుకి ఏకైక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు చనిపోయాడు. ప్రియమైన వార్లరా, మరణము అనేటువంటిది భయంకరమైనటువంటిది, జ్ఞాపకం చేసుకోండి. ఈ మరణం అనేది ఒక వ్యక్తిని ఈ లోకములో నుండి మరొక లోకములోనికి కొనిపోబడ్డం మరణం అంటే. జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరణం అనగానే చాలామంది భయపడతారు. ఎందుకంటే నేను చనిపోతే నేను ఎక్కడికి వెళతానో ఏంటో, నేను ఇంకా బ్రతకాలి, బ్రతికితే నేను అందరితో కలిసి సంతోషంగా ఉంటాననేటువంటి ఆలోచన. ఎవరికైనా మరణం వస్తే ఏం చేస్తాడో తెలుసా? మరణము సంభవిస్తుందని తెలిస్తే అతడు బ్రతకవలసిన దినముల కంటే ముందుగానే చనిపోతాడు, నువ్వు చనిపోతావని తెలిస్తే. కనుక మన జీవితములో మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే మరణం. మరణము అనేటువంటిది అది ఏ కుటుంబములోనైనా కలగొచ్చు. మరణము లేని ఇల్లు ఎక్కడా లేదు. మరణము అనేది ఈ లోకములో నుండి మరి ఒక లోకములోనికి నిన్ను తీసుకుని వెళ్ళేటువంటిది అనేది జ్ఞాపకం చేసుకోవాలి. అనగా ఈ లోకములో మనుషులు ఏం చేస్తామంటే మనమందరం కలిసి జీవిస్తాం కనుక, కలిసి ఉంటాం కనుక, మన కుటుంబంలోనూ మన ఇంట్లోనూ ఎవరో చనిపోతే మనం ఏం చేస్తామో తెలుసా? చనిపోయిన తర్వాత బాధపడుతాం, అంగలరుస్తాం, ఏడుస్తాం, కన్నీరు కారుస్తాం. అయ్యో, ఇంతకాలం మనం బ్రతికినటువంటి మరి ఈ యొక్క వ్యక్తితో మరి విడిపోతున్నామనేటువంటి వేదన కుటుంబంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ తల్లిదండ్రుల మధ్య బిడ్డ చనిపోయిందనుకో ఎంతో వేదన.
ఎంతో బాధ, ఎంతో గుండె తరుక్కుపోయేటువంటి వేదన. ఎందుకనంటే ఆ మరణము అనేటువంటిది తల్లి కంటే లేదా తండ్రి కంటే పెద్దవారి కంటే చిన్నవాడు చనిపోతే ఆ శోకము భయంకరంగా ఉంటుంది. కారణం ఏమిటంటే, అయ్యో నా బిడ్డ నేను చనిపోతే నాకు కొరివి పెట్టాలి, నాకంటే ముందు చనిపోయాడు అనేటువంటిది వేదనతో కూడినటువంటి ఆలోచనతో వారు వేదన పడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణము అనేటువంటిది భయంకరమైనటువంటిది. అది చెప్పడానికి కూడా భయం వేస్తుంది మనుషులకి. అంటే మరణం అనేది దేవుని దృష్టిలో, దేవుని బిడ్డలైన మన దృష్టిలో సర్వసాధారణమే. ఎందుకంటే ఈ లోకములోనికి మనము యాత్రికులుగా వచ్చాం గనుక ఈ లోకములో కొద్ది కాలం అనేది మనకు తెలుసు, క్రైస్తవుడికి తెలుసు. మరి ప్రతి ఈ భూమి మీద జన్మించిన ప్రతి మానవుడికి ఈ లోకములో మనం కొద్ది కాలమే, తర్వాత మనం కొనిపోబడతామనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు. తెలుసుకుని ఏం చేస్తున్నారయ్యానంటే, ఈ మరణం వస్తుంది కదా అని మన జీవితంలో మార్చుకుని దేవుని వైపు కొనసాగుతున్నారా అనంటే దేవుని వైపు కొనసాగడం లేదు. మరణం అనేది భయమే, పాపం అంటే భయమే, దేవునికి వ్యతిరేకంగా ఉండాలంటే భయమే. కానీ భయపడుతున్నాడు కానీ ప్రవర్తనను మార్చుకోవట్లేదు మనిషి, దేవుని వైపు తిరగను లేకపోతున్నాడు. కనుక మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ మరణం అనేది మనల్ని మరి యొక్క ప్రదేశంలోనికి తీసుకుని వెళుతుంది అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మరణానికి వయస్సు తేడా లేదండి. మరణము చాలామందిని ప్రేమిస్తుంది. నువ్వు ప్రేమించినా నువ్వు ప్రేమించకపోయినా మరణము నిన్ను ప్రేమిస్తుంది. నిన్ను ప్రేమించింది అని అంటే నిన్ను తీసుకుని వెళ్ళిపోతుంది. జ్ఞాపకం చేసుకో. మరణం ఎప్పుడు నిన్ను ద్వేషించేలాగా ఉండాలి, జ్ఞాపకం చేసుకో. మరణం ఎప్పుడు నిన్ను ప్రేమించేలాగా ఉండకూడదు. నిన్ను ప్రేమించింది మరణం అంటే నీ దగ్గరకు వచ్చి నిన్ను కౌగులించుకుందంటే నిన్ను తీసుకుని వెళ్ళిపోద్ది మరణం. కనుక మరణము నిన్ను ప్రేమించేలా ఉండకూడదు, మరణము నిన్ను ద్వేషించేలాగా ఉండాలి. అది అలాగ నువ్వు ప్రవర్తించాలంటే దేవునిలో మాత్రమే అది సాధ్యం. కనుక జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభు నాయీను అనేటువంటి ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ మరి చనిపోయిన ఒక వ్యక్తిని మోసుకుని వస్తూ ఉన్నారు. నిర్జీవమైన వ్యక్తి, మరణించిన వ్యక్తి, ఇక సజీవుడు కాలేడు. మరణించిన వాడు ఇంకా బ్రతుకుతాడా? బ్రతికిన దాఖలాలు ఈ భూమి మీద ఎక్కడైనా మనుషుల మధ్య ఉందా అనంటే ఎక్కడ కూడా మరణించిన వ్యక్తి తిరిగి లేవడు. మరణించిన వాడు మన్నైనది వెనకటి వలె భూమికి చేరును, దేవుడు తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా తిరిగిపోవును. ప్రియమైనటువంటి వారులారా, అయితే లేఖన భాగములోనికి మనమొస్తే ఈ మరణము అనేటువంటిది జయించాలి అనేటువంటి ఆలోచనతోనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నాయీను అనేటువంటి ఊరిలోనికి వెళ్ళున్నాడు. వెళుతూ ఉన్నప్పుడు మోసుకుని వస్తున్నటువంటి ఆ బిడ్డను చూచాడు. ముఖ్యంగా ఆ కుటుంబాన్ని చూద్దాం.
ఎవరైతే చనిపోయి ఉన్నారో ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆ కుటుంబంలో ఎవరున్నారయ్యా, ఎంతమంది ఉన్నారయ్యా అంటే ఆ కుటుంబంలో ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఒకటి చనిపోయి మోసుకొని పోబడుతున్న బిడ్డ, మరియు విధవరాలైన తల్లి. ఆమెకు భర్త లేడండి. విధవరాలి పక్షమున దేవుడు వ్యాజ్యమాడుతాడు. ఇక అయితే ఈ విధవరాలికి ఒకే ఒక కుమారుడు, చిన్న వయసు కలిగినటువంటి వాడు, బహుశా పంతొమ్మిది ఉన్నాయో ఇరవై సంవత్సరాల వయసు ఉందేమో తెలియదు, కానీ అంత యవనస్తుడైన ఈ బిడ్డ మరి ఆమెకు ఉన్నాడు. ఆ తల్లి ఆ బిడ్డను చూసుకుంటూ బ్రతుకుతూ ఉంది. ఆ బిడ్డ కొరకు కావలసినవి చేసుకుంటూ ఆ బిడ్డను చదివించుకుంటూ బ్రతుకుతున్న సందర్భంలో ఆ బిడ్డ అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయాడు. నేను అంటాను, ఈ బిడ్డ చనిపోవడానికి గల కారణం ఏమిటంటే దేవుని మహిమ కొరకే. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు తన మహిమ కొరకు కొన్ని కార్యాలను చేయబోతున్నాడు, చేస్తాడు. ఎందుకనంటే ఆయన తనను తాను మహిమపరచుకోవడానికి, తనను తాను ఘనపరచుకోవడానికి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు అక్కడ ఒక కార్యాన్ని చేస్తాడు కదా. అదేవిధంగా మనం చూడాలంటే అయితే మార్తా మారియా సహోదరుడైనటువంటి ఆ వ్యక్తి చనిపోయిన వెంటనే వర్తమానం పంపిస్తారు, అయ్యా మన లా మన సహోదరుడైనటువంటి లాజరు చనిపోయాడు, నాయనా నువ్వు రా అని పిలవనంపిస్తున్నప్పుడు యేసుక్రీస్తు బయలుదేరడండి, వెళ్ళడు వెళ్ళడు. ఎందుకనంటే ఆయన ఉన్న చోటనే మూడు దినములు మరలా ఉంటాడు. ఒకవేళ ఆయన ప్రయాణం చేయవలసి వచ్చినా ఆగుతాడు. ఎందుకో తెలుసా? ఆ యొక్క మరణము అతనికి రావడానికి గల కారణం ఏమిటయ్యానంటే దేవునిని మహిమపరచడానికి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో మనం ఒక వ్యక్తి మరణాన్ని చూసాం కదా. ఈ మధ్యకాలంలో పగడాల ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి యొక్క మరణాన్ని మనం చూచాం. ఆ మరణము ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ మరణము వలన దే క్రైస్తవము అనేటువంటిది బయలుపరచబడింది అనేక మందికి. అనేక మందికి బయలుపరచబడి, ఓహో ఈయన ఒక క్రైస్తవుడు, ఒక సేవకుడు, ఒక బోధకుడు, ఈయన చేసిన కార్యాలు చాలా ఉన్నాయి, అనేక మంది పేదవారిని ఏం చేశాడు మరి రక్షించాడు, కొంతమంది పిల్లలు అనాథ పిల్లల్ని తీసుకుని వచ్చి మరి ఇంట్లో మరి పెట్టుకుని వారిని పోషించేవాడు, అనేక మందికి సహాయం చేసేవాడు. అంటే కారణం ఏమిటి? అతని మరణము వలన అతడు చేసిన గొప్ప కార్యములు బయలుపరచబడ్డాయి. అదేవిధంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వ్యక్తి యొక్క మరణము దేవునికి మహిమ కలగడానికి ఆయన సమయము రానప్పుడు మౌనంగానే ఉంటాడు యేసుక్రీస్తు ప్రభు.
కనుక ఏమంటున్నాడు? ఆ లాజరు చనిపోయిన వెంటనే మార్తా మరియలు ఏం చెప్తున్నారంటే, ఆ వర్తమానం పంపించారయ్యా, మన సహోదరుడైనటువంటి లాజరు చనిపోయాడు, నువ్వు అర్జెంటుగా రావాలి, నీ వస్తే లాజర్ను బ్రతికించగలవని వర్తమానం పంపిస్తే యేసు రాడు, యేసుక్రీస్తు ప్రభు రాడు. ఆయన ఇంకో మూడు దినాలు అక్కడే ఉంటాడు. తర్వాత మూడవ దినమున ఆయన బయలుదేరి ఎక్కడికి వస్తాడు? మరి మార్తా మరియలు ఇంటికి వస్తే మార్తా మరియలు అయ్యో అని కన్నీరు కారుస్తే, అయ్యా నీవు ఇక్కడ ఉండిన ఎడలా నా మన సహోదరుడు చావకుండును. ప్రేమ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ నాకు ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ అర్థమైంది ఏంటంటే, నీవు ఇక్కడ ఉండిన ఎడలా మన సహోదరుడు చావకుండును. ప్రేమ దేవుని బిడ్డలారా, మన కుటుంబములో దేవుడు ఉంటే, మన కుటుంబములో ఆయన ఉండిన ఎడల మన జీవితములోనికి మరణం రాదు. మరణం అనగా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఈ భౌతిక సంబంధమైన మరణం కాదు. ఈ భౌతిక సంబంధమైన మరణం అందరికీ తథ్యమే, అది ఎవరికి రాకుండా ఉండదు. కానీ ఇంకొక మరణం ఉంది, జ్ఞాపకం చేసుకోండి. ఆ మరణములో అగ్ని ఆరదు, పురుగు చావదు. యాతన, వేదన, బాధ క్రీస్తు మన జీవితంలో లేకపోతే, క్రీస్తు మన కుటుంబంలో లేకపోతే, ఆయన మన కుటుంబంలో ఉండి మన కుటుంబాన్ని నడిపించకపోతే, మన కుటుంబంలోనికి మరణము వస్తే ఆ మరణము మనల్ని మరి ఒక మరణములోనికి తీసుకుని వెళుతుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ మరణం ఎలాంటిదంటే అక్కడ కన్నీరు, వేదన, శరీరమంతా బాధ, అగ్ని మండుతూ ఉంటుంది. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం, కొంత వేడిని మనము చూస్తే తట్టుకోలేం. సూర్యుడు ఇప్పుడు వచ్చే ఎండలకు సూర్యుడు వస్తున్నటువంటి ఆ వేడిమికి బయటికి వెళ్ళిన వాళ్ళు తట్టుకోలేక స్పృహ స్పృహ తప్పి పడిపోవడము, తర్వాత వణికిపోవడము, తర్వాత చెమటలు పట్టి వాళ్ళు ఇబ్బంది పడడము, వడదెబ్బ తగలడం చూస్తున్నాం. కానీ ఆ వేడిమి ఎలాంటిదో తెలుసా? భయంకరమైనటువంటి వేడి. అక్కడ ఎప్పుడు అగ్ని మండుతూ ఉంటుంది, ఎప్పుడు అగ్ని రాజేయబడుతూ, అగ్ని ఎప్పుడు మండుతూ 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 ఉన్నప్పుడు ఆ అగ్నిలోనికి నీవు వెళితే అక్కడ నువ్వు పడుతున్న యాతన, నువ్వు పడుతున్న బాధ ఎలాంటిదో మనము ధనవంతుడు లాజర్ను చూస్తే జ్ఞాపకం చేసుకోగలం. ఆ ధనవంతుడు ఆ నరకములో చేరి యాతన పడుతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు, వేదన పడుతున్నప్పుడు అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి లాజర్ను చూసి అంటున్నాడు, అయ్యా నా సహోదరులు అనేక మంది ఉన్నారయ్యా, నేను పడేటువంటి బాధ నా సహోదరులు పడకూడదయ్యా, నేను పడేటువంటి వేదన నా సహోదరులు నా అన్నదమ్ములు ఉన్నారయ్యా, వారు పడకూడదంటే అబ్రహాము దగ్గర నుంచి ఒక స్వరం వస్తుంది, నాయనా నువ్వు అబ్రహా నువ్వు లాజరు చెప్తే వినలేదు కదా, మరి అదేవిధంగా మన ఈ సహోదరులు ఇంకొకరు అక్కడ ఉన్నారు సువార్త ప్రకటించడానికి, వారి మాట వింటే రక్షింపబడతాడు, లేకపోతే నీలాగా నరకయాతన పడతారు. ఇది మనకొద్దు. ఈ నరకయాతన, ఈ పండ్లు కొరుకుట, ఈ కన్నీరు కార్చుట, ఈ వేదన పడతా వేదన పడుతూ దాహము దాహమని ఏడుస్తూ అంగలార్చేటువంటి ఈ జీవితం నీకొద్దు. నీకు వద్దు అంటే నీకు కావలసింది ఏంటో తెలుసా? మరణము లేని నిత్య జీవం. మరణము లేని నిత్య జీవం. అది క్రీస్తు నీవు ఇక్కడ ఉండిన ఎడల, యేసు నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు మన సహోదరుడు చావకుండును. ప్రియమైన వారలారా, అయితే యేసు అంటాడు ఇక్కడ లాజరును గూర్చి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మహిమపరచబడాలి గనుక చనిపోయినను క్రీస్తు యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. మీకు తెలీదా మరియా మార్తా అన్నప్పుడు వారు తిన్నగా యేసుక్రీస్తు ప్రభువుని సమాధి దగ్గరకు తీసుకుని వెళుతున్నారు. సమాధి దగ్గరకు వెళ్ళి అక్కడ నిల్చుండి లాజర్ని పిలుస్తున్నాడు, లాజరు బయటికి రా. అంటే మరణాన్ని జయించగలిగినటువంటి శక్తి, మరణము మీద విజయము ఎవరికంటే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే. కనుక ఆయన ఇక్కడ ఉండిన ఎడల చావకుండును. చూడండి, జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ కూడా అదే జరిగింది. ఎక్కడ? ఈ నాయినను ఊరిలో కూడా యేసు ఉండుంటే ఆ మరణము మోసుకుని పోయేంత వరకు ఉండేది కాదు. యేసు ఆ నాయనను ఊరిలో ముందుగా వచ్చుంటే ఆ దేహమును ముట్టి మరణమును ఆ శవాన్ని మోసుకుని పోయే లోపలే ముట్టి స్వస్థపరిచేవాడు. కానీ యేసు ఆ ఊరి గవుని యొద్దకు వచ్చేటప్పటికి మోసుకుని వెళ్తున్నాడు. ఇంకా కొంత టైంలోనే మిస్ అయి ఉండేవాళ్ళు, కానీ మిస్ అవ్వరు. ఎందుకంటే అది దేవుని సంకల్పం. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని సంకల్పం, దేవుని చిత్తం అనేది ఒకటి నెరవేర్చబడాలంటే ఆ యొక్క జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. దేవుడు మనల్ని సరిచేస్తుంటాడు, మనకు తెలియదు ఆ విషయం. దేవుడు మనల్ని సరిచేయకపోతే, మనల్ని తీర్చిదిద్దకపోతే మనము దేవుని సన్నిధానంలో నిరంతరము నిల నిలబడలేం. ఎందుకో తెలుసా? మనం ఏమైపోతామంటే ఏదైనా ఒకటి కలగ్గానే మనము పైకి వెళ్ళిపోయి నాకంటే గొప్పవారు లేరు, నాకంటే ఉన్నతమైన వారు లేరు, నాకంటే సూర్యుడు లేడు, బలమైన వాడు లేడు, గొప్పవాడు లేడు, ధైర్యవంతుడు లేడు, ఇలా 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 మనము ఏమైపోతామంటే ఉప్పొంగిపోయి ఇంకెవరిని మనం లెక్క చెయ్యం. కనుక దేవుడు తన బిడ్డలను ఎప్పుడు కూడా సరిచేస్తూ ఉంటాడు. చూడండి, తాను ప్రేమించిన బిడ్డలను దేవుడు శిక్షిస్తాడు. మనం ప్రేమిస్తామనుకోండి మన బిడ్డల్ని, మనం ఏం చేస్తాం? శిక్షిస్తాం. అదేవిధంగా దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో ప్రేమించినటువంటి వారిని ఆయన సరిచేస్తాడు. ఈ నాయనను ఊరిలోనికి వచ్చినప్పుడు ఈ నాయనను ఊరిలో ఈ విధవరాలు యొక్క కుమారుడు చనిపోయాడు. విధవరాలు ఆమె, భర్త లేడు, ఆ బిడ్డ మీదే ఆశలు పెట్టుకుని బ్రతుకుతా ఉంది. బ్రతుకుతున్నటువంటి ఆమెను చూసి ఊరంతా కన్నీరు కారుస్తున్నారు, అయ్యో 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 అని. కానీ ఆమె వేదనను, ఆమె బాధను చూచి అనేక మంది బాధపడుతుంటే మరి ఎవరు లేపగలరు? ఎవరైనా లేపగలరా చనిపోయిన వ్యక్తిని? లేపే శక్తి ఉందా? చాలామంది ఒక సిద్ధాంతం ఉంది మన మన భారతదేశంలో. ఏం సిద్ధాంతం అంటే, చనిపోయిన వ్యక్తిని పాడి మీద మోసుకుంటూ వెళుతూ మరి సమాధికి వెళ్ళేటువంటి దగ్గరలో సమీపంలో కొంచెం దింపి ఆయనను పిలవడం ప్రారంభిస్తాం, లేపుతాం లేపుతాం లేస్తాడేమోనని లేపుతాం. ఎన్నిసార్లు పిలుస్తాం? మూడు సార్లు ఆ పాడి చుట్టూ తిరిగి అతనిని లేపడానికి ప్రయత్నం చేస్తాం. చనిపోయిన వాడు లేస్తాడా? చనిపోయిన వాడు మాట్లాడతాడా? చనిపోయిన వాడు నీళ్లు త్రాగుతాడా? చనిపోయిన వాడు నవ్వుతాడా? చనిపోయిన వాడు కళ్ళు తెరిచి చూస్తాడా? చనిపోయిన వాడు ఏది సంభాషిస్తాడో? ప్రియమైనటువంటి వారులరా, దేహములో ఆత్మ ఉన్నంత వరకే మనిషికి విలువ. కనుక దేహములో ఈ ఆత్మ నిలిచి ఉన్నంత వరకే మనిషిని మనిషిగా పేరు పెట్టి పిలుస్తారు. ఎప్పుడైతే ఈ దేహములో నుండి ఆత్మ వెడలి వెళుతుందో, దేవుడిచ్చిన ఆత్మ వెళ్ళిపోతుందో, అతడు మట్టిలోనికి వెళ్ళాల్సిందే, మట్టికి మార్చబడాల్సిందే. అప్పుడు నీ అందము, నీ సౌందర్యము ఇవన్నీ ఏమవుతాయి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవేమీ నిలబడవు, ఇవేమీ నిలబడవు.